బీసీల గర్జనకై బీసీల గర్జనకై బీసీల గర్జనకై
బండి కట్టి కదలరా, బండి కట్టి కదలరా, బండి కట్టి కదలరా.
మక్తల్ అసెంబ్లీ పరిధిలో ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగబోయే అఖిలపక్షం ఆధ్వర్యంలో జరగబోయే నలభై రెండు శాతం బీసీల కోసం రిజర్వేషన్లకై బీసీల గర్జన సభ పెద్ద ఎత్తున నిర్వహించబోవడం జరుగుతుంది. కాబట్టి అసెంబ్లీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా ఈ బీసీల సభకు పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏ పార్టీకి అనుబంధం లేకుండా పార్టీలకు అతీతంగా నేను బీసీ అనే ఆత్మగౌరవం ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా పెద్ద ఎత్తున కదలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాం. బీసీల గర్జనకై బీసీల గర్జనకై బీసీల గర్జనకై రాయల్ ఫంక్షన్ హాల్లో రాయల్ ఫంక్షన్ హాల్లో జరగబోయే ఈ సభకు పెద్ద ఎత్తున రావాలని కోరుతున్నాం.
బండి కట్టి కదలరా, బండి కట్టి కదలరా, బండి కట్టి కదలరా. బీసీల ఐక్యత.